దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా నీకు వెలుగై ఉన్నాడు, నీకు రక్షణ అయి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చీకటిలో మరణ ఛాయలో కూర్చున్నటువంటి వారికి వెలుగునిచ్చే నీ దేవుడు నీకు కూడా వెలుగై ఉన్నాడు. రక్షణ లేనటువంటి బిడ్డలకి రక్షణ ఇవ్వడానికి రక్షకుడైనటువంటి యేసు నీ కొరకు జన్మించినాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇరవై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. దేవుని బిడ్డలారా, నీవు యెహోవా యందు ఎప్పుడైతే నమ్మిక ఉంచుతావో యెహోవా ద్వారా నీకు సహాయము కలుగుతుంది. యెహోవా ద్వారా నీకు కలిగేటటువంటి సహాయము ఏంటి అంటే, తన కుమారుని నీ కొరకు ఆయన భూమి మీదకి పంపించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ భూమి మీదకి వచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ అనే అనుభవములో దేవుని కార్యం అక్కడ జరిగి ఉంటుంది. దేవుని వాక్యం సెలవిస్తోంది కదా, ముప్పై ఆరవ కీర్తన తొమ్మిదవ వచనము, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగుచున్నాము. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర, కుమారుడి దగ్గర జీవపు ఊట కలదు. వాక్యం సెలవిస్తాను చూడండి ఇక్కడ యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదమూడవ వచనములో సమరయ స్త్రీతో మాట్లాడుతున్నటువంటి మాట. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పిగొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పిగొనడు, నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకే వానిలో ఊరడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. దేవుని బిడ్డలారా, యేసు దగ్గర జీవపు ఊట కలదు. ఆయన ఇచ్చేటటువంటి నీళ్ళ ద్వారా నిత్య జీవము మనకు కలుగుతూ ఉంది. పాపం అనే చీకట్లో ఉన్నావా? పాపం అనేటటువంటి అంధకారములో నీవు ఉన్నావా? నీ వెలుగును పొందియే మేము వెలుగుచున్నాము. ఎంత అద్భుతం! దేవుడు కుమార్ని అనుగ్రహించినాడు, వెలుగును అనుగ్రహించినాడు, వాక్యమును అనుగ్రహించినాడు. నువ్వు ఏ త్రోవలో వెళ్ళాలో ఆ త్రోవలో నిన్ను నడుపుతూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, వెలుగైనటువంటి వాక్యము నీ జీవితాన్ని మారుస్తూ ఉంది.
నీ చీకటిని వెలుగుగా చేస్తూ ఉంది, నీ అంధకారమును వెలుగుగా చేస్తూ ఉంది, నీ మార్గానికి దీపముగా ఉంటూ ఉంది. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆ వెలుగు యొద్దకి, ఆ జీవపు యూట యొద్దకి నీవు వచ్చినప్పుడు వెలుగు లేని నీ జీవితములో వెలుగును పొందుకుంటావు. నీవు నీ కుటుంబము వెలిగించబడుతూ ఉంది. యెహోవా నీకు వెలుగునై రక్షణై ఉన్నాడు. వెలుగు ఉన్న చోట రక్షణ ఉంటుంది. వెలుగు ఉన్న చోట అపాయం ఉండదు. వెలుగు ఉన్న చోట ప్రమాదము ఉండదు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తోంది కదా, ముప్పై ఏడవ కీర్తన నాలుగో వచనము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. దేవుని బట్టి నువ్వు సంతోషించు. నీ జీవితంలో వెలుగునిస్తున్నాడు. వెలుగునివ్వడమే కాకుండా నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తున్నాడు, కాపాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలను బట్టి నువ్వు సంతోషించినట్లయితే, నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే, విధేయత చూపినట్లయితే నీ హృదయ వాంఛలను కూడా ఆయన తీరుస్తాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనము, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రము ధరింపజేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైనటువంటి ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. చీకట్లో ఉన్నావా నీవు? దుఃఖములో నీవు ఉన్నావా? భరించలేనటువంటి భారము నీ పైన వేయబడి ఉన్నదా? దేవుని బిడ్డలారా, అద్భుత రీతిగా దేవుడు నీకు ఉల్లాస వస్త్రమును, ఆనందమైనటువంటి వస్త్రమును ఆయన నీకు ఇవ్వడానికి, స్తుతి వస్త్రమును ఆయన నీకు ఇవ్వడానికి నీ కొరకు వెలుగును ఆయన ఈ లోకములోనికి పంపించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ వెలుగును నువ్వు గ్రహించినట్లయితే, ఆ వెలుగులో ఆయన మాటలు నువ్వు విన్నట్లయితే నువ్వు వెలిగించబడతావు. నువ్వు వెలిగించబడ్డావంటే నీ కుటుంబములో ఆనందమే, నీ కుటుంబంలో సంతోషమే, నీ కుటుంబములో దేవుని యొక్క కార్యాలు గొప్ప గొప్పగా జరగబోతూ ఉన్నాయి. వినుట వలన విశ్వాసము కలుగుతుంది. విశ్వాసం కలిగినటువంటి నీ జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు నీవు నీ కుటుంబంలో జరిగించుకుంటావు, వెలిగించుకుంటావు. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీవు ఉన్నట్లయితే నీ జీవితంలో, మీ కుటుంబంలో దేవుని వెలుగు నిండారుగా ఎప్పుడు ఉండునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. ఏ కుటుంబంలోనైతే వెలుగు ఉంటుందో, ఏ కుటుంబంలోనైతే వాక్యము ఉంటుందో ఆ కుటుంబము రక్షింపబడుతుంది. ఏ కుటుంబంలోనైతే వాక్యము ఉండి రక్షింపబడుతుందో వారికి దేవుడు మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనివ్వబోతూ ఉన్నాడు. నిందకు ప్రతిగా తాము పొందినటువంటి భాగమును వారు అనుభవించేటటువంటి సంతోషకరమైనటువంటి స్థితిని దేవుడు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట అదే. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఏడో వచనము, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు, నిత్యానందము వారికి కలుగును. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. దేవుడు నీకు వెలుగునై రక్షణనై ఉన్నాడు గనక ఎవరికైతే వెలుగు రక్షణ కలిగి ఉంటారో వారికి నిత్యానందము కలుగుతుంది. ఈరోజు మీరు వాక్యమును విని విశ్వసించినట్లయితే మీ కుటుంబంలో నిత్యానందము దేవుడు కలు అనుగ్రహించునుగాక. ఆమేన్.